అధ్యక్ష.
అధ్యక్ష.
ప్లే కార్డ్స్ కానీ స్లోగన్స్ కానీ వెళ్ళకొచ్చుడు కానీ ఇది మంచి ప్రాక్టీస్ కాదు. దయచేసి ఎవరైనా ప్లే కార్డ్స్ గిట్ట తీసుకొని వస్తే బయటికి పంపించండి అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇది మంచి ప్రాక్టీస్ కాదు. ప్లీజ్, మీరు సీనియర్ శాసనసభ్యులు ఈ విధంగా చేసుడు మంచి పద్ధతి కాదు. సభా సమయం చాలా విలువైంది, దయచేసి లేదు, అవకాశం లేదు. Ayes have it, ayes have it. The motion is carried and the bill is passed. The motion is carried and the bill is considered. గౌరవ మంత్రి గారికి సూచన చేయడం ఏమనగా, ఈ సభ తర్వాత గౌరవ సభ్యులను అందరిని పిలిచి ఒక మీటింగ్ పెట్టి సమస్యను పరిష్కారం చేసే విధంగా ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ.